Hey guys, welcome to my new video. నేనైతే ఊరికైతే వచ్చేసాను రిటర్న్. ఇదిగోండి, ఇవైతే మా అత్త కొడుకు అనమాట వీడు. మా ఇంటి దగ్గర అయితే డ్యామ్ ఒకటి ఉంది, డ్యామ్ కట్టేస్తున్నారు ఇక్కడ. అందుకని డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము మేము. పదండి గైస్, వెళ్దాం డ్యామ్ దగ్గరికి అయితే. స్ట్రైట్కి వెళ్తే డ్యామ్ వస్తుంది. పదండి గైస్, వెళ్దాం. గాయ్స్, ఇటు చూసినట్టయితే చుట్టూరు పొలాలు ఉన్నాయి చూడండి. ఇక్కడైతే గుడి కడుతున్నారు అనమాట. గాయ్స్, డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం మేమైతే. స్లోగా నడుస్తుంది చూడండి. ఇదిగోండి, డ్యామ్కి అయితే వచ్చేసాం. మీకైతే ఆ పక్క కింద వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అటైతే చూపిస్తాను మళ్ళీ అటు వెళ్ళొచ్చాక. పదండి గైస్, వెళ్దాం అయితే. మా అత్త కొడుకు మేమైతే నడుచుకుంటూ అయితే వచ్చేసాం చూడండి. హాయ్ చెప్పురా.
Hi hi.
Hi అంటుండు. మా అత్త కొడుకు పేరు వచ్చి ఆసిఫ్ అనమాట. నా పేరు వచ్చేసి రిహాన్. పదండి గైస్, వెళ్దాం అయితే డ్యామ్ సైడ్కి. దీనిపైకి అయితే వెళ్దాం పదండి గైస్. ఇదిగోండి గైస్, వాటర్ ఫాల్స్. ఇదైతే డోర్స్ ఓపెన్ చేసాయి అనమాట. ఇక్కడ తిప్పితే డోర్స్ ఓపెన్ అవుతాయి, చైన్లు ఉంటాయి. ఇదిగోండి గైస్, వాటర్ అయితే ఉన్నాయి చాలా. ఇదిగోండి, గేట్స్ అంటే ఇవే. ఇదిగోండి గైస్, గేట్స్ చూడండి. గైస్, ఇటు సైడ్ అయితే వచ్చేసాం మేము. కింద సైడ్ అయితే డోర్స్ సైడ్ అంటే ఇదిగోండి, ఇవే అనమాట డోర్స్. 4 డోర్స్ ఉన్నాయి. ఇదిగోండి, వాటర్ అయితే లేవు ఇప్పుడు, అందుకనే ఓపెన్ చేయలేదు చూడండి.
అది వాగు.
ఇటు నుంచి పొలాలకి నీళ్ళు వెళ్తాయి అనమాట. ఇదిగోండి, అటు సైడ్ నుంచి వచ్చాము. పదండి గైస్, అటైతే వెళ్దాం. అటు లాస్ట్ దాకా అయితే వెళ్దాం, లాస్ట్ దాకా. ఇదిగోండి గైస్, ఇక్కడైతే కోతి అనేది ఉంది, మీదకి వస్తుందని భయం వేస్తుంది.
ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి.
వాటర్ అయితే చాలా తగ్గిపోయాయి. అప్పుడైతే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడైతే తగ్గిపోయాయి వాటర్. అటు సైడ్ అయితే వెళ్తున్నాము.
గాయ్స్, వచ్చేసాం ఎండ్కి అయితే చూడండి. ఇటు సైడ్ వెళ్తే అనమాట కొండపైకి అనమాట. ఇటు సైడ్ వెళ్తే స్ట్రైట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే సోడాపల్లి అని ఊరు వస్తుంది. పదండి గాయ్స్, రిటర్న్ అయితే వెళ్దాం. అక్కడ మీకు కిందకి వెళ్ళి వాటర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. పదండి గాయ్స్, వెళ్దాం. కిందకైతే వచ్చేసాం గాయ్స్. బోట్ ఉంది ఇక్కడైతే. ఇదిగోండి, పైకి వెళ్దాం. గాయ్స్, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము చూడండి. ఇదిగోండి, మీకు ఆ కిందకి వెళ్ళి అయితే చూపిస్తాను అక్కడికి వెళ్ళి. డోర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, కిందకైతే వెళ్దాం. ఇదిగోండి, ఇదిగోండి గాయ్స్, నీళ్ళు అయితే అసలు లేవు కింద చూడండి, నీళ్ళు అయితే లేవు. చాలా కిందకు ఉన్నాయి నీళ్ళు. ఈ మధ్య కొంచెం పెరిగాయి చూడండి, అందుకని డోర్స్ ఓపెన్ చేయట్లేదు. ఈ పక్క అయితే చాలా ఉన్నాయి. గాయ్స్, నీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాం. కింద చూడండి, ఇదిగోండి, నీళ్ళు అయితే ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి గాయ్స్ నీళ్ళు ఇక్కడైతే. ఈ పక్క అయితే అసలు లేవు డోర్ దగ్గర అయితే చూడండి. పదండి గాయ్స్, పైకి అయితే వెళ్దాం. గాయ్స్, వెళ్దాం అయితే. గాయ్స్, కిందకైతే వెళ్దాము. అక్కడ మా బ్రో అయితే ఉన్నాడు. పదండి గాయ్స్, వెళ్దాం. గాయ్స్, గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. కిందకైతే షార్ట్ కట్ తీసుకుంటున్నాం మేము, అటు నుంచి రాలేదని. స్లోగా అయితే దిగుదాం గాయ్స్, స్లిప్ అవుతుంది ఇక్కడ. మా అత్త కొడుకు అయితే చూడండి, పడతాడని జారొస్తుండు కిందగా. గాయ్స్, గుడి లోపలికి అయితే వెళ్దాం చూడండి. ఇదిగోండి, చెప్పులు అయితే తీసేస్తున్నాను. పదండి గాయ్స్, వెళ్దాం. అది వచ్చేసి మామూలు ఖాళీ స్థలం అనమాట. ఇదండి మెయిన్ గుడి, ఇదే అనమాట మెయిన్. గాయ్స్, ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే టైం అయిందని, చీకటి అయ్యేటట్టుంది చూడండి. పదండి గాయ్స్, ఇంటికైతే వెళ్దాము. ఇప్పుడైతే కొండలు ఎక్కి వెళ్ళాలి అనమాట. గాయ్స్, ఇప్పుడైతే అటు వెళ్ళట్లేదు అనమాట, ఇటైతే వెళ్తున్నాం మేమైతే. ఇటైతే ఇటు సైడ్ వెళ్తున్నాం అనమాట, అటు వెళ్ళట్లేదు. ఇప్పుడైతే ఇటు సైడ్ వెళ్తున్నాం మేము. ఇదిగోండి, పదండి గాయ్స్, వెళ్దాం అయితే.
గైస్, రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాం, అదిగోండి. గాయస్, వచ్చేసాం అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకైతే thank you, bye guys.